ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నేను మీకు నిన్నగాక మొన్న ఒక వీడియోలో భాగంగా చెప్పాను కూడా. శంభాజీ మహారాజు గారి తర్వాత ఔరంగజేబ్ పరిస్థితి ఎంత దారుణంగా అయ్యిందో ఆ వీడియోలో చెబుతూ ఇతిహాసం ఛానల్ గురించి చెప్పాను. నల్లమల అడవుల రహస్యం, శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. ఒక్క రూపాయి కూడా పెట్టకుండా, బస్సు టికెట్ కొనకుండా, రైలు టికెట్ కొనకుండా, విమానం టికెట్ కొనకుండా, లేదు సొంతంగా కారేసుకుని వెళ్లాలన్నా డీజిల్కో పెట్రోల్కో డబ్బులు పెట్టాలి, అవి కూడా పెట్టకుండా ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ దర్శనం చేసుకోబోతూ ఉన్నారు పోసాని కృష్ణమురళి గారు. మంచి వాహన యోగం పట్టింది, అదే పోలీస్ వాహన యోగం పట్టింది. ఆంధ్రప్రదేశ్ తీర్థయాత్ర అనాలా, ఆంధ్రప్రదేశ్ యాత్ర అనాలా మనకు తెలియదు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగేలా కనిపిస్తూ ఉన్నారు. నాటకీయ ఫక్కీలో చాలా చాలా ఆసక్తికరమైన సంఘటనలు పోసాని కృష్ణమురళి గారి జైలు జీవితంలో అరెస్టు విషయంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఒకప్పుడు అంటే 1980స్లో పోలీసులు ఏ విధంగా ప్రవర్తించేవాళ్ళో, 1990స్లో ఏ విధంగా ప్రవర్తించేవాళ్ళో, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారి విషయంలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తే ఒక చిన్న టెక్నికల్ తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అదే systematic approach, process oriented approach. ఒకప్పుడు మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఇంత విస్తృతంగా లేనటువంటి కాలం. అప్పట్లో పోలీసులు వ్యవహరించే తీరుతెన్నులు వేరే రకంగా ఉండేవి. రెగ్యులర్ అఫెండర్స్ను, నక్సలైట్లను ముప్పు తిప్పలు పెట్టడానికి పోలీసులు రకరకాల వ్యూహాలు వాడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పోలీసులు వాడుతున్నటువంటి పద్ధతి సిస్టమాటిక్ అప్రోచ్. ఇప్పుడు పెద్దగా వ్యూహాలు వాడాల్సిన అవసరం ఏం లేదు. పోలీసులకు కావాల్సినన్ని కేసులు పుష్కలంగా పోసాని కృష్ణమురళి గారి మీద నమోదయ్యి ఉన్నాయి. మొత్తంగా నెంబరు చెప్పాలంటే 30 దాకా కేసులు పోసాని కృష్ణమురళి గారి మీద ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా చాలా పోలీస్ స్టేషన్లలో నమోదయ్యి ఉన్నాయి. అందులో వెలుగులోకి వచ్చినవి దాదాపు 17 దాకా కేసులు. అందులో 14 దాకా కేసుల గురించి రెగ్యులర్గా మీడియాలో చర్చకొస్తోంది. నర్సరావుపేట, బాపట్ల, అనంతపురం రూరల్, యాదమరి, పుత్తూరు, విజయవాడ, పాలకొండ, పాతపట్నం, ఇలా ఎన్నని చెప్పమంటారండి. వరుస పెట్టి చాలా పెద్ద లిస్టు ఉంది పోసాని కృష్ణమురళి గారి మీద నమోదైన కేసుల లిస్టు చెప్పాలంటే. మరి ఇన్ని చోట్ల కేసులు నమోదైనప్పుడు పరిస్థితి ఏంటి? పోసాని కృష్ణమురళి గారిని చాలా చాకచక్యంగా ముందే కర్చీఫ్ వేసి మరీ అన్నమయ్య జిల్లా పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు. రాజంపేట సబ్ జైల్లో ఉన్నాడు ఆయన. మరి ఆయన రాజంపేట సబ్ జైల్లో దోమలు దోలుకుంటూ రెస్ట్ తీసుకుంటూ కూర్చుంటే మిగతా పోలీస్ స్టేషన్లలో నమోదైనటువంటి కేసుల పరిస్థితి ఏమిటి? మరి మిగతా పోలీసులందరూ మావంతెప్పుడు వస్తుంది, మేరా నంబర్ కబాయేగా అని చెప్పి వెయిట్ చేయాలా, అంటే లేదు అంటుంది చట్టం. దానికోసమే ఒక ప్రత్యేకమైన వెసులుబాటు ఉంది. దాన్ని పీటీ వారెంట్ అని చెప్పి పిలుస్తారు. కోర్టు పీటీ వారెంట్ ఇష్యూ చేస్తుంది. PT warrant is nothing but prisoners in transit లేదా ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ అని చెప్పొచ్చు. ఈ ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ వారెంట్ ప్రకారము ఆల్రెడీ అక్యూజ్డ్ ఒక కోర్టులో ప్రొడ్యూస్ అయ్యి ఆయన జైల్లో ఉన్నప్పుడు, అంటే ప్రిజన్లో ఉన్నప్పుడు, అక్కడి నుంచి మరో పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కోర్టుకు తీసుకెళ్లి అక్కడ ఇతన్ని హాజరుపరచాలి అంటే పీటీ వారెంట్ అనేది పనికొస్తుందన్నమాట. అయితే ఈ పీటీ వారెంట్ను కొన్ని రాష్ట్రాలలో పోలీసులు మిస్యూజ్ చేస్తున్నారు అన్న చర్చ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. సరే, ప్రస్తుతం పోసాని కృష్ణమురళి గారి పరిస్థితి ఏంటి అంటే, రాజంపేట సబ్ జైల్లో ఆయన దోమలు దోపుకుంటూ ఈగలు దోపుకుంటూ ఆయన కూర్చుంటే ఆయనను అలా కూర్చోనివ్వకుండా, రెస్ట్ తీసుకొని ఇవ్వకుండా, పదనాన్న నువ్వు రాజంపేట సబ్ జైలు ఫుడ్ తింటే ఎలా, మా సబ్ జైళ్లలో కూడా మేము మా ఫుడ్ తినిపిస్తాం పదా, మా నరసరావుపేటలో మంచి గుంటూరు మిర్చి కారం వేసి ఫుడ్ తినిపిస్తాం పదా అని చెప్పి అక్కడి పోలీసులు, అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు, అసలే మేము గోదావరి వాళ్ళమండి, మా దగ్గర ఎటకారం ఎక్కువే మమకారం ఎక్కువే, రండి సార్ పోసాని గారు మీకు మంచి పంచపక్ష పరమాన్నాలు పెడతాము అని చెప్పి అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి, అల్లూరి జిల్లా నుంచి పోలీసులు, మరోపక్క మంచి రాగి సంకటి కోడికూర వేసి పెడతామని చెప్పి అనంతపురం జిల్లా పోలీసులు, రాయలసీమ పోలీసులు, వీళ్ళందరూ నిన్న రాజంపేట సబ్ జైలు ముందు తమ వాహనాలు ఆపుకొని పోసాని కృష్ణమురళి గారికి వాహన యోగం పట్టించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజంపేట సబ్ జైలర్ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని ఏ బండి ఎక్కించాలి, ఎక్కడ పంపించాలి, అనంతపూర్ పంపించాలా, లేకపోతే గోదావరి జిల్లాలకు పంపించాలా, లేకపోతే పల్నాడు ప్రాంతానికి పంపించాలా, నరసరావుపేటకి, అర్థం కానటువంటి పరిస్థితి ఆయనకు. ఇక ఈ మూడు ప్రాంతాల నుంచి వచ్చిన పోలీసులు మేం తీసుకెళ్తామంటే మేం తీసుకెళ్తాం అని చెప్పి అక్కడ ఒక రచ్చ అనమాట. మొత్తానికి ఈ రచ్చ కాస్త ఒక కొలిక్కొచ్చి పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందినటువంటి పోలీసులు వాళ్ళైతే పోసాని కృష్ణమురళి గారిని తీసుకెళ్లాలి అన్న విషయంలో గెలిచారు. గెలిచారు అంటే సబ్ జైలర్ గారిని మొత్తానికి కన్విన్స్ చేశారు. కోర్టు నుంచి వారెంట్ తీసుకొని వచ్చారు, పీటీ వారెంట్ అది చూపించారు. ఇక సబ్ జైలర్ సరే తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారు. ఇక నరసరావుపేట పోలీసులు పోసాని కృష్ణమురళి గారిని బండెక్కించాలి అని చెప్పి సిద్ధం అవుతూ ఉండగా మళ్ళీ పోసాని కృష్ణమురళి గారు తనకు ఛాతీ నొప్పి వస్తోంది అని చెప్పి ఆ పోలీసులకు చెప్పారు. సో ఏంటి ఛాతీ నొప్పి అంటున్నాడు మళ్ళీ పోసాని అని చెప్పి అక్కడే రాజంపేటలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే ఏ సమస్య లేదు అని చెప్పి తేలింది. దాంతో ఆయనను ప్రత్యేకమైన వాహనంలో నరసరావుపేటకు తరలించారు. అయితే నరసరావుపేటలో నమోదైనటువంటి ఒక కేసుకు సంబంధించి పోసానిని first additional junior civil judge కోర్టులో నిన్న రాత్రి 7:15 టైములో పోసానిని హాజరుపరిచారు. అయితే పోసాని జడ్జి గారితో మాట్లాడుతూ, నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందండి, గొంతుకు ఆపరేషన్ చేయించుకున్నానండి, నన్ను దయచేసి బెయిల్ మీద పంపించండి, వ్యక్తిగత పూచీకత్తు మీద విడుదల చేయండి అని చెప్పి పోసాని అడిగారు నిన్న రాత్రి కోర్టులో. అయితే కోర్టు వెంటనే అంది పోసాని తరపు లాయర్తో, ఏమయ్యా నీకు బెయిల్ కావాలి అంటున్నావు, అదే వ్యక్తిగత పూచీకత్తు మీద, దానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఎక్కడున్నాయి? అసలు ఆ ధృవీకరణ పత్రాలు ఏమీ సమర్పించకుండా బెయిల్ ఇవ్వండి వ్యక్తిగత పూచీకత్తు మీద అంటే ఎక్కడి నుంచి ఇవ్వమంటావు? అసలు దాని గురించి చర్చ ఎక్కడ పెట్టమంటావు? వేర్ are the documents అని చెప్పి జడ్జి అడిగారు. దాంతో పోసానికి ఈ నెల 13వ తేదీ వరకు రిమాండ్ విధిస్తూ జడ్జి ఉత్తర్వులు జారీ చేశారు. దాంతో పోసాని కృష్ణమురళి గారిని రాత్రికి రాత్రే గుంటూరు జిల్లాకు తరలించారు. సో ప్రస్తుతం గుంటూరు ఫుడ్ తింటున్నారు పోసాని కృష్ణమురళి గారు. ఇక తర్వాత మళ్ళీ పోసాని కృష్ణమురళి గారిని అక్కడి నుంచి తీసుకెళ్లడానికి ఏ అనంతపూర్ పోలీసులు వస్తారో, బాపట్ల పోలీసులు వస్తారో, అల్లూరి జిల్లా పోలీసులు వస్తారో, ఎవరు వస్తారో తెలియదు. నెక్స్ట్ లిస్ట్లో ఎవరుంటారో మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం తిప్పేలాగా కనిపిస్తూ ఉన్నారు రాబోయే 2-3 వారాలలో కనుక మనం చూస్తే. అయితే ఒకప్పుడు ఎలా ఉండేది పరిస్థితి అన్నది కొంత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే, ఒకప్పుడు పోలీసులు ఏం చేసేవాళ్ళంటే జైలు దగ్గర బయట కాపేసేవాళ్ళు. ఆ రోజు జైలు నుంచి ఒక ప్రిజనర్ బయటకు వస్తున్నాడు అనుకోండి, అంటే విడుదలై బయటకు వస్తూ ఉన్నాడు. దేని మీద విడుదల? బెయిల్ మీద విడుదలై బయటకు వస్తూ ఉన్నాడు. ఆ బెయిల్ కూడా 2 వారాలకో 3 వారాలకో అలా గ్రాంట్ అయినటువంటి బెయిల్ ఉంటుంది. పోలీసులు బయట కాపుగాస్తారు. మెయిన్ గేట్ నుంచి అతను బయటకు రాగానే ఇమ్మీడియట్ గా జైలు ముందే పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకుంటారు. అరెస్టు అన్న పదం కాదండి, అదుపులోకి తీసుకుంటారు. తీసుకొని ఎక్కడికో తీసుకెళ్లిపోతారు. పోలీస్ క్వార్టర్స్ ఉంటాయి, లేదా పోలీసులకు చాలా రకరకాల ప్లేసెస్ ఉంటాయి, ఇంట్రాగేషన్లు చేయడానికి చాలా ప్లేసెస్ ఉంటాయి. ఆ ప్లేసెస్లో తీసుకెళ్లి ఇతన్ని పెడతారు. కొట్టరు, ఏమీ అనరు, చక్కగా భోజనం పెడతారు. రేడియో ఉంటే రేడియో, టీవీ ఉంటే టీవీ ఆన్ చేసి చక్కగా కూర్చోబెడతారు. ఒకరినో ఇద్దరినో కాపలా పెడతారు, ఫుడ్ పెడతారు, ఆ టైంకి చాయ్ ఇస్తారు, కూర్చోబెడతారు. జైల్లో కనుక ఫుడ్ ఇచ్చినట్టే ఫుడ్ పెడతారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే అతన్ని ఎక్కడో దాచిపెట్టారు కదా, నెక్స్ట్ అతను కోర్టులో వెళ్ళి మళ్ళీ హాజరవ్వాలి. బెయిల్ పలానా తేదీ అయిపోతుంది కాబట్టి ఇమ్మీడియట్గా ఇతను కోర్టులో లేదా పోలీస్ స్టేషన్లో వచ్చి లొంగిపోవాలి. బెయిల్ అయిపోయింది సార్ అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, సంతకం పెట్టడం ఏదో చేయాలి. కానీ పోలీసులు ఏం చేస్తారు, ఇతన్ని దాచిపెట్టేస్తారు. కరెక్ట్గా ఇతను కోర్టు ముందు హాజరవ్వాల్సిన డేట్ ఉంటుంది కదా, ఆ రోజు జడ్జి గారు చూస్తారు, ఏమా ఎక్కడున్నాడు అని చెప్పి చూస్తారు. చూస్తే అతను అక్కడ ఉండడు. ఉండకపోయేసరికి అతని తరపు లాయర్ ఉంటారు కదా, ఆయన అంటారు జడ్జి గారు, ఎక్కడికి వెళ్ళాడినా, ఈరోజు రావాలి కదా ఖచ్చితంగా కోర్టుకి, రాలేదేంటి? ఓకే, నెక్స్ట్ ఇంకొక వారం రోజులు టైం ఇస్తూ ఉన్నాను, ఆ తేదీకైనా సరే అతను ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, హాజరుపరచు నీ క్లయింట్ని అని చెప్పి జడ్జి గారు ఇంకో కేసు చూడడానికి ఆయన బిజీగా అయిపోతారు. పోలీసులు ఏం చేస్తారు, ఇతన్ని అక్కడ దాచిపెట్టారు కదా, ఆ రెండోసారి కూడా కోర్టు వాయిదాకు ఈ నిందితుడు రాకుండా పోలీసులు చూసుకుంటారు. కొట్టరు, మళ్ళీ కొట్టే ప్రసక్తే లేదు. రెండో వాయిదా కూడా మిస్ అయ్యేలాగా పోలీసులే చేస్తారు. ఇప్పుడు రెండో వాయిదా మిస్ అయ్యేసరికి జడ్జి గారికి ఒళ్ళు మండుతుంది. ఎక్కడ పోయాడయ్యా నీ క్లయింట్, 2 వాయిదాలు అయ్యింది, రానే రాలేదు, ఖచ్చితంగా రావాలి కదా అని చెప్పి NBW issue చేస్తారు జడ్జి గారు. ఈ NBW తీసుకొని పోలీసులు బయటికి వస్తారు. ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత, సార్ మీ NBW పట్టుకొని మేము ఇతని కోసం వెతికాము, దొరికాడు సార్ ఇతను అని చెప్పి మళ్ళీ అతన్ని తీసుకొని, ఇక్కడ తమ హైడౌట్స్ లోనే ఉంటాడు, అతన్ని తీసుకొని నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తారు. ఇప్పుడు జడ్జి గారు ఏంటి, ఎన్బిడబ్ల్యూ కూడా ఇష్యూ అయ్యే సిచ్యువేషన్కి తెచ్చుకున్నాడు కాబట్టి, ఎన్బిడబ్ల్యూ అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ అండి. ఎన్బిడబ్ల్యూ అంటే ఏంటో అనుకున్నారు, షార్ట్కట్లో మాట్లాడతాం కాబట్టి షార్ట్కట్లో చెప్తున్నాను, లీగల్ పరిభాష. సో జడ్జి గారు ఇతనికి ఇంకా నేను ఇప్పుడు బెయిల్ ఇవ్వను, తీసుకెళ్ళి ఆ జైల్లో పారేయండి అన్నట్టుగా మళ్ళీ 14 రోజులు రిమాండ్ అని చెప్పి అంటారు. ఇక ఇతన్ని తీసుకెళ్ళి ఆ జైల్లో పడేస్తారు. మళ్ళీ ఇతను బెయిల్ కోసం వచ్చినా కానీ జడ్జి అంటారు, ఆల్రెడీ 2 సార్లు ఇతను రాకుండా అబ్స్కాండ్ అయ్యాడు, పోలీసులు పట్టుకురావాల్సి వచ్చింది ఇతన్ని, నేను ఇవ్వను బెయిల్ అని చెప్పి బెయిల్ ఇవ్వరు పోలీసులు. సో ఇట్లా బెయిల్ ఇవ్వకుండా ఉండే విధంగా, లేదు ఆల్రెడీ వచ్చినటువంటి బెయిల్ని క్యాన్సిల్ చేయించే విధంగా, అది కూడా జడ్జి గారి చేతనే క్యాన్సిల్ చేయించి ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేసే విధంగా పోలీసులు చాలా చాలా టెక్నిక్స్ ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. నక్సలైట్ల మీద, రెగ్యులర్ అఫెండర్స్ మీద యూజ్ చేసేవాళ్ళు. అమ్మో వాళ్ళేం తక్కువ వాళ్ళు కాదు, ఎవరు అరెస్ట్ అయ్యి లోపల ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళేం తక్కువ వాళ్ళు కాదు. అందులో కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే ముందే ఇన్ఫర్మేషన్ కనుక్కునేవాళ్ళు. అది కూడా ఎలా వస్తుంది ఇన్ఫర్మేషన్ అంటే, ప్రతిరోజు ఒకరో ఇద్దరో రిలీజ్ అవుతూనే ఉంటారు జైలు నుంచి కదా. బయట ఊడ్చేవాళ్ళు, కడిగేవాళ్ళు, తుడిచేవాళ్ళు, సెంట్రీలు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా జైలు లోపల ఉన్నటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఏమని, బయట ఓ జీప్ పెట్టుకొని ఎవరో 5-6 మంది పోలీసులు నిలబడి ఉన్నారు, ఏ పోలీస్ స్టేషన్కు చెందినటువంటి పోలీసులో మాకైతే తెలియదు కానీ సిద్ధంగా ఉన్నారు బయట, ఎవరిని అరెస్ట్ చేస్తారో తెలియదు అని చెప్పి లోపల ఒక ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది జైల్లో. సో జైల్లో నుంచి ఆ రోజు ఒక 10 మంది 12 మంది బయటకు వస్తున్నారు అనుకోండి, అందులో పోలీసులకు కావాల్సిన వ్యక్తి కూడా ఉండొచ్చు. సో పోలీసులు ఏం చేస్తారు, అతను బయటికి రాగానే మెయిన్ గేట్ నుంచి పట్టుకొని తీసుకొని పదనాన్న అని చెప్పి తీసుకెళ్ళిపోతారు. ఇలా కాకుండా ఉండడానికి ఏం చేసేవాళ్ళు అంటే, జైలు లోపలే కొన్ని కొన్ని క్వార్టర్స్ కానీ లేదు స్టోర్ రూమ్స్ కానీ కొన్ని కొన్ని ఉంటాయి జైల్లో. సో ఎంప్లాయీస్ క్వార్టర్స్ కానీ, ఆ సెంట్రీల క్వార్టర్స్, ఆ జైలర్ గారి క్వార్టరు, వీళ్ళందరి క్వార్టర్స్ అక్కడే ఉంటాయి, జైలు లోపలే ఉండేవి అనమాట. సరే ఇప్పట్లో చాలా మార్పులు వచ్చాయి కానీ చెప్తున్నాను 80s 90sలో. సో వాళ్ళు ఆ క్వార్టర్స్ దగ్గరికి వెళ్ళి పైప్ పట్టుకొని పాకి, ఎవరు బెయిల్ తీసుకొని లీగల్గా బయటికి వచ్చేటటువంటి ప్రిజనర్ కూడా డైరెక్ట్గా మెయిన్ గేట్ నుంచి రాకుండా ఏ పైపు పట్టుకొని పాకుని ఏ క్వార్టర్స్ మీదకో ఎక్కి అట్నుంచి ఇటు దూకి ఇటు నుంచి అటు దూకి మొత్తానికి ఎస్కేప్ అయ్యే ప్రయత్నాలు కూడా రకరకాలుగా చేసేవాళ్ళు అనమాట. అంటే ముందే వీళ్ళకి తెలిసిన వాళ్ళ చేత ఒక బైకో ఒక వెహికల్ ఏదో కొద్ది దూరంలో సిద్ధంగా పెట్టించుకొని, అంటే పోలీసులకు దొరకకుండా, పోలీసులకు దొరికితే ఏం చేస్తారు, పోలీసులు దాచిపెట్టేసేసి ఒకటో రెండో వాయిదాలు వీళ్ళని మిస్ అయ్యేలా చేసి వీళ్ళ బెయిల్ రద్దు అయ్యేలా చేస్తున్నారు. సో ఇది కనిపెట్టి కూడా రకరకాల టెక్నిక్స్ వీళ్ళు వాడేవాళ్ళు. కాకపోతే అత్యధిక శాతం పోలీసులదే పై చేయి అయ్యేది. ఇక్కడ పోలీసుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అఫ్కోర్స్ ఇలాంటి వాళ్ళని రెగ్యులర్గా చూస్తుంటారు కాబట్టి తప్పించుకునే ఛాన్స్ ఏ 10 మందికో ఉంటే దాదాపు 90% ఇలాగే పట్టుకుపోవడము, ఒక్కొక్కరి చేత ఈ పని చేయించడం చేసేవాళ్ళు. ఎందుకంటే పోలీసులకు కూడా అండి వెక్స్ అయిపోయి ఉంటారు వాళ్ళు. ఈ నక్సలైట్లకు సంబంధించి కానీ రెగ్యులర్ అఫెండర్లకు సంబంధించి కానీ పదే పదే అరెస్ట్ చేసి, లేకపోతే వాళ్ళు మందు పాత్రలు పెట్టింటారు, కింద మీద పడి కేసులు ఎట్టి తీసుకొని వస్తే సింపుల్గా జడ్జి గారు బెయిల్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళకేమో ఏం చేయాలో అర్థం కాదు, అటువంటి పరిస్థితులు అన్నమాట. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. పోసాని కృష్ణమురళి గారి పరిస్థితి ఏంటంటే, జపాన్గా 30 చోట్ల కేసులు ఉన్నాయని చెప్పి మొత్తం ఇప్పటి వరకు మనకు తెలిసినంత వరకు బయటకు వచ్చిందేమో 17 కేసుల దాకా బయటకు వచ్చాయి. సో పీటీ వారెంట్ అనేది లీగల్గానే తీసుకుంటారు. లీగల్గా పీటీ వారెంట్ తీసుకుని వెళ్ళి ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. అయితే ఈ పీటీ వారెంట్లకు సంబంధించి కూడా అండి కొంత అసహనము వ్యక్తం చేసినటువంటి కోర్టులు అవన్నీ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ దేవాంగన కలిత, నటాషా నర్వాల్ అని చెప్పి 2020 కేసు ఒకటి ఉంది. సిఏఏ అల్లర్లకు సంబంధించిన కేసు ఒకటి. పింజరా తోడ్ అని ఒక ఉద్యమం చేశారు, విద్యార్థి ఉద్యమం. అందులో నిరసనలలో పాల్గొన్నందుకు ఈ దేవాంగన కలిత, నటాషా నర్వాల్ వీళ్ళు అరెస్ట్ అయ్యారన్నమాట. వాళ్ళకు ఒక కేసులో బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే ఇప్పుడు బయటకు వస్తుంటారు కదా జైల్లోంచి, ఇమ్మీడియట్గా వెంటనే పోలీసులు అక్కడ సిద్ధంగా ఉండి ఆల్రెడీ వారెంట్ తీసుకొని రెడీగా ఉండి వీళ్ళని మళ్ళీ అరెస్ట్ చేశారు. వీళ్ళే ఇంకా వేరే వేరే అభియోగాలతో, తీవ్రమైనటువంటి అభియోగాలతో మళ్ళీ అరెస్ట్ చేశారు. సో ఇట్లా చేస్తున్నారన్నమాట. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారము ఒక వ్యక్తి మీద చాలా కేసులు నమోదు చేయొచ్చు, కానీ ఆ నిబంధనను దుర్వినియోగం చేస్తూ నిందితుడు తొందరగా విడుదల కాకుండా పోలీసులు కొత్త కొత్త కేసులు పెట్టడం అనేది అనైతికము అన్న ఒక చర్చ కూడా ఉంది. For example supreme court Arnesh Kumar case 2014 కేసులో తీర్పు ఇచ్చేటప్పుడు చెప్పింది, పోలీసులు ఖచ్చితంగా 41A notice ఇచ్చిన తర్వాతే అరెస్ట్ చేయాలి అని చెప్పి చెప్పారు. ఈ 41Aకు అలాగే పీటీ వారెంట్కి సంబంధించి చూస్తే ఒక చిన్న క్లాష్ వస్తుంది. 41A అనేదండి అరెస్ట్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అని అంటే చాలా చాలా పెద్ద తతంగం ఉంటుంది. ఆ తతంగాన్ని మొత్తం బైపాస్ చేసే విధంగా, అంటే ఒక పెద్ద ప్రాసెస్లో 80% ప్రాసెస్ అవసరం లేకుండానే ఈజీగా అరెస్ట్ చేసే విధంగా ఈ పీటీ వారెంట్ అనేది ఉంటుంది. జస్ట్ 20% ప్రాసెస్ ఫాలో అయిపోతే సరిపోతుంది. సో అలా ఉందన్నమాట. బట్ ఇక న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి రకరకాల మంచి చెడు అన్ని రకరకాల డైమెన్షన్స్లో ఉంటాయి. బట్ పోసాని కృష్ణమురళి గారికి సంబంధించండి, ఆయన మీద ఇప్పుడు పీటీ వారెంట్తో మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో పెట్టారు కాబట్టి ఇక పోసాని కృష్ణమురళి జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక బెయిల్కి సంబంధించి నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఓకే, బెయిల్ వస్తుందా రాదా అన్న పాయింట్లో కనుక చూస్తే పవన్ కళ్యాణ్ గారి పిల్లలు, అమ్మాయిలు, చిన్నపిల్లలు, ఆ అమ్మాయిల మీద కూడా ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకోవడం పోసాని కృష్ణమురళి. వీళ్ళు పెద్ద అవుతారుగా, పెద్ద అయినాకైనా సరే వీళ్ళ సంగతి ఏందో తెలుస్తానన్న కోణంలో పోసాని ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ ఆయన మీద, చంద్రబాబు నాయుడు గారి మీద బూతులు మాట్లాడడము, అమ్మాయిలు చిన్నపిల్లల మీద చాలా దారుణంగా మాట్లాడడము. దానివల్ల ఇప్పుడు ఏమైపోయిందంటే పోస్కో చట్టం కూడా అట్రాక్ట్ అవుతుంది, పోసాని మాట్లాడింది అన్నది కూడా లాయర్స్ సర్కిల్లో చర్చ ఉంది. సో పోస్కో చట్టం కనుక పెట్టి పోసాని కృష్ణమురళి మీద ముందుకు ప్రొసీడ్ కనుక చేస్తే బెయిల్ రావడం అనేది ఇంకా టఫ్ అయిపోతుంది, చాలా టఫ్ అయిపోతుంది. బెయిల్ రావడం అనేది అది పాసిబుల్ కాదు అంత ఈజీగా. 6 నెలలు, 1 year, 1.5, 2 years అయినా కానీ బెయిల్ అంత సులభంగా రాదు. సో మరి ఆయన పోసాని ఏం చేస్తారో తెలియదు. ఇప్పటికే ఆయన కొంత అప్రూవర్గా మారే డైరెక్షన్లో సజ్జల పేరు, ఆయన కొడుకు పేరు చెప్పినట్టుగా వార్తలు బయటకు వచ్చాయి. పోలీసులు చెప్తున్నారు ఇలా చెప్పాడు అని చెప్పి. మరి అందులో నిజానిజాలు ఏంటో మనకు తెలియదు కానీ నెక్స్ట్ సజ్జలను ఆయన కుమారుని ఇద్దరిని కూడా కోర్టు పిలిచి ప్రశ్నించే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు మేమేం చెప్పలేదండి, ఈయననే పెద్ద రచయిత, ఈయనకు మేము స్క్రిప్ట్ రాసి ఇవ్వాలా, తప్పించుకోవడానికి ఈయన మా పేర్లు చెప్తున్నాడు, ఆయనే మాట్లాడాడు అని చెప్పి చెప్తారా? లేకపోతే వాళ్ళు లేదు సార్ మేము కూడా అప్రూవర్స్ అవుతాము అని చెప్పి వాళ్ళు ఇంకెవరి పేరైనా చెప్తారా అన్న చర్చ కూడా ప్రస్తుతం నడుస్తుంది. ఎందుకంటే అండి ఇప్పుడు నా ఒపీనియన్ మీరు స్ట్రైట్గా అడిగినా నిజానిజాలు మనకు తెలియకపోయినా డాట్స్ కనెక్ట్ చేస్తూ చూస్తే పోసాని కృష్ణమురళి గారికి వేరే వాళ్ళ స్క్రిప్ట్ రాసి ఇవ్వాల్సిన అవసరం అంటూ ఏమీ లేదండి. ఈయననే పెద్ద రైటరు, పెద్ద పెద్ద సినిమాలకు రాశాడు ఈయన. ఏదో చిన్న చిన్న సినిమాలకు ఒక 5-6 సినిమాలకు రాసి రచయితని అని చెప్పుకోవడం కాదు, పెద్ద పెద్ద సినిమాలకు రాశాడు. శ్రీహరి గారి సినిమాలలో కూడా పెద్ద పెద్ద చాంతాడంత పొడుగు డైలాగులు, సమాజం గురించి, దాని గురించి, ఇది గురించి ఒక లెవెల్లో డైలాగులు రాసిన వ్యక్తినా.
పోసాని ఈయనకు స్క్రిప్ట్ అవసరం లేదు, రైటర్కి స్క్రిప్ట్ ఏంటండి? 150 సినిమాలు రాసినటువంటి రైటర్కి స్క్రిప్ట్ వేరే వాళ్ళు ఇవ్వాలా? సో ఎందుకో అది అసంబద్ధంగా ఉంది ఆ వార్త మాత్రం. పోసాని కనుక సజ్జల ఆయన కుమారుడి పేరు చెప్పి ఉన్నాడు అన్న వార్త నిజమైతే అది అసంబద్ధంగా ఉంది అన్నది నా అభిప్రాయం. ఇక మరి పోసానికి మాత్రం చాలా చాలా దక్కాయి అన్నట్టుగా కనిపిస్తోంది. ఆయనకు ఏపీ ఎఫ్టీడీసీ టీవీడీసీ చైర్మన్ పదవి దక్కింది అనేది మనకు తెలిసిందే. ఈవెన్ వీళ్ళని తిట్టినందుకు ఈ పదవి దక్కిందా అన్న చర్చ ఉంది. దాంతోపాటు My Home Booja apartments సముదాయంలో 3 ఫ్లాట్లు ఉన్నాయి పోసానికి అన్నటువంటి వార్త కూడా బయటకు వస్తోంది. ఒకటి కాదు 3 ఉన్నాయి. ఒకటి ఆయన చిన్న కుమారుడి పేరు మీద ఉంది, ఒకటేమో ఆఫీస్గా ఉపయోగిస్తున్నారు, ఒకటి వీళ్ళ ఇల్లుగా ఉపయోగిస్తున్నారు అన్నట్టుగా. చాలా కాస్ట్ ఉంటుంది అపార్ట్మెంట్స్ సముదాయంలో ఒక్కొక్క ఫ్లాట్. ఇందులో 3 కొన్నారు. అలాగే వేరే వేరే ప్లాట్స్ కూడా ఉన్నాయి పోసానికి. కేవలం సినిమా రంగంలో సంపాదించింది మాత్రమే కాదు, ఇట్లా రాజకీయాలలో ఇట్లా తిడుతూ ఇవన్నీ చేస్తున్నందుకు కూడా పైసలు వస్తున్నాయి అన్నటువంటి చర్చ కూడా నడుస్తుంది. బట్ ఏది ఏమైనా పోసాని మాత్రం అంత ఈజీగా బయటికి వచ్చేలాగా అయితే కనిపించడం లేదు. అదే విషయం. ధన్యవాదాలు.